ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నెల పదహారో తేదీన బుద్ధ పూర్ణిమ ఉంది. అయితే అదే రోజున chandragrahanam ఉంది. ఇది తొలి chandragrahanam. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం ఏర్పడింది ఏప్రిల్ ముప్పైన. అయితే ఈ పదహారున తొలి chandragrahanam ఏర్పడనుంది. మరి మూడు రాశుల వారికి దీనివల్ల శుభప్రదం కలగబోతుంది. ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం ఏప్రిల్ ముప్పైన సంభవించగా, ఇప్పుడు ఈ ఏడాది తొలి chandragrahanam ఈ పదహారో తేదీన బుద్ధ పూర్ణిమ నాడు ఏర్పడనుంది. జ్యోతిష శాస్త్ర దృష్ట్యా గ్రహణం శుభపరిణామంగా భావిస్తారు. chandragrahanam రోజున రాహువు చంద్రుడిని మింగుతాడని పురాణాల కథనం. అయితే శాస్త్రీయ దృక్కోణంలో గ్రహణం అనేది ఖగోళ సంఘటన. చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చి చంద్రుడి మీద భూమి నీడ పడుతుంది. దీనినే chandragrahanam అంటారు. chandragrahanam ఎప్పుడూ పౌర్ణమి నాడు ఏర్పడుతుంది. ఈసారి చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు వృశ్చిక రాశిలోకి ఉంటాడు. అదే సమయంలో గ్రహణ సమయంలో కుంభరాశిలో శని, కుజుడు ఇద్దరు కలిసి ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో చంద్రగ్రహణం రోజు వాతావరణంలో మార్పులు రావచ్చు, తుఫానులు కూడా ఉండవచ్చు. అయితే పౌర్ణమి రోజున రెండు శుభ గడియలు కూడా ఏర్పడుతున్నాయి. కాబోయే చంద్రగ్రహణం మూడు రాశుల వారికి చాలా శుభకరమని జ్యోతిష శాస్త్ర నిపుణులు కూడా చెప్తున్నారు. మరి ఆ మూడు రాశుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఎందులోనైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే పౌర్ణమి రోజున మీరు తప్పకుండా పెట్టుకోవచ్చు. ఈ రోజున ఏర్పడే రెండు శుభయోగాలు మేషరాశికి ప్రయోజనకరంగా ఉన్నాయి. కుటుంబ వివాదాలు పరిష్కారం అవుతాయి. కెరీర్ పరంగా కూడా ఈ సమయం చాలా మంచిదని రుజువు చేస్తుంది. లాభార్జన కలుగుతుంది. ఈ రాశి వారు చేపట్టిన అన్ని పనుల్లో జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. ఇక రెండో రాశి సింహరాశి. సింహరాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నట్లయితే అవి త్వరలోనే మీరు శుభవార్తను వింటారు. అలాగే ఆ ప్రమోషన్స్ కూడా అందుకోగలుగుతారు. ఇక వైవాహిక జీవితం చాలా మెరుగ్గా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాల ద్వారా ఆర్థికంగా మీరు బలపడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయగలుగుతారు. వివాహం కోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటే అవి మీకు శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఇక మూడో రాశికి చూస్తే ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఇప్పుడు ఏర్పడుతున్న chandragrahanam అనేక మార్పులు తీసుకొస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి, లేదంటే మార్పు అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఆర్థికంగా భారీ ప్రయోజనాలు మీరు అందుకోబోతున్నారు. వ్యాపారం చేసేవారికి చాలా లాభాలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు చేపట్టిన పనుల్లో కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. కాబట్టి ఈ మూడు రాశుల వారికి ఈ చంద్రగ్రహణం నుంచి చాలా కొత్త మార్పులు, అలాగే జీవితంలో ఏదైతే ఇప్పటి వరకు మీరు చేయలేకున్నారో ఈ చంద్రగ్రహణం నుంచి అంటే బుద్ధ పౌర్ణమి నుంచి మీకు మార్పులు కలగబోతున్నాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ మూడు రాశుల్లో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.